నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు అందరికీ ఏ అక్షరం పైన ఆడపిల్లల పేర్లు చెప్పబోతున్నాను. ఇంతకుముందు వీడియోలో ఏ అక్షరం పైన మగపిల్లల పేర్లు చెప్పాను. ఆ video కూడా ఒకవేళ మీరు చూడనట్లయితే చూడండి. ఆ video కూడా చాలా మంచి పేర్లు అండి, అవి కూడా బాబర్కత్ పేర్లు చెప్పాను. ఇప్పుడు ఇవాళ ఈ వీడియోలో ఏ అక్షరం పైన ఆడపిల్లల పేర్లు చెప్తాను. చాలా మంచి పేర్లు అండి, ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయి. ఇందులో కొన్ని సహాబీ పేర్లు కూడా ఉన్నాయి కాబట్టి బాబర్కత్ పేర్లు ఇవన్నీ కూడా అల్లాహ్కు నచ్చిన పేర్లు కాబట్టి ఇందులో మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు మీ అమ్మాయికి బేషరతుగా పెట్టవచ్చు. మంచి అర్థం ఉన్న పేర్లు ఇవన్నీ కూడా కాబట్టి మొత్తం video కంప్లీట్గా చూడండి. ఇందులో మొదటి పేరు వచ్చేసి ఆనిసా. ఆనిసా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ప్రేమించే అమ్మాయి. మరియు నెంబర్ 2 పేరు వచ్చేసి ఆఫియా. ఆఫియా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఆరోగ్యం, మనశ్శాంతి, మంచి అర్థం ఉన్న పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 3 పేరు వచ్చేసి అనాబియా. అనాబియా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సువాసన. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 4 పేరు వచ్చేసి అదీబా. అదీబా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి తెలివైన అమ్మాయి. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 5 పేరు వచ్చేసి అజ్కా. అజ్కా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పరిశుభ్రంగా ఉండే అమ్మాయి. ఈ పేరు కూడా చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 6 పేరు వచ్చేసి ఆసియా. ఆసియా ఈ పేరు ఫిరౌన్ బాదుషా యొక్క భార్య పేరండి. ఫిరౌన్ ఒక బాదుషా ఉండే, అతను చాలా దుర్మార్గుడు. కానీ అతని భార్య ఈమాన్ తెచ్చింది, అంటే విశ్వాసం తెచ్చింది అల్లా పైన. కాబట్టి ఆమె చాలా మంచి పవిత్రమైన అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి పేరు ఆసియా. కాబట్టి చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. చాలా మంచి పేరు అండి. మరియు నెంబర్ 7 పేరు వచ్చేసి ఆలియా. ఆలియా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అధికమైన ఎత్తు కాబట్టి చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 8 పేరు వచ్చేసి అమ్మారావు. అమ్మారావు ఈ పేరు సహాబీ పేరు అండి. సహాబీ పేర్లు ఎక్కడున్నా కూడా అర్థం చూడనవసరం లేదు కాబట్టి సహాబీ పేరు అంటేనే బాబర్కత్ పేరు కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. చాలా మంచి పేరు అండి, బాబర్కత్ గల పేరు. మరియు నెంబర్ 9 పేరు వచ్చేసి అజ్రా. అజ్రా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి యుక్త వయస్సు గల అమ్మాయి కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 10 పేరు వచ్చేసి అదీమా. అదీమా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అరుదైన అమ్మాయి, గొప్పదైన అమ్మాయి అనే అర్థాలు వస్తాయి కాబట్టి చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 11 పేరు వచ్చేసి అరీబా. అరీబా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి తెలివైన అమ్మాయి. మరియు నెంబర్ 12 పేరు వచ్చేసి ఆమినా.
ఆమీనా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి శాంతియుతమైనది. మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అమ్మ పేరు కాబట్టి చాలా మంచి పేరండి, చాలా బాబర్కత్ గల పేరు ఆమీనా. మన ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి అమ్మగారి పేరు కాబట్టి చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 13 పేరు వచ్చేసి ఆయిషా. ఆయిషా. ఈ పేరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య పేరండి, చాలా మంచి పేరు. ఈ పేరు కూడా బాబర్కత్ గల పేరు కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 14 పేరు వచ్చేసి ఆతికా. ఆతికా. ఈ పేరు అర్థం వచ్చేసి చాలా సువాసనను వెదజల్లే అమ్మాయి మరియు సహాబీ పేరు కాబట్టి చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 15 పేరు వచ్చేసి అస్మా. అస్మా. ఇది చాలాసార్లు మీరు వినే ఉంటారు అస్మా, కానీ ఇది సహాబీ పేరండి. ఎందరో సహాబీల పేర్లు ఇవి కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు, బాబర్కత్ గల పేరండి. మరియు నెంబర్ 16 పేరు వచ్చేసి అమీనా. అమీనా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి నిజాయితీ పరురాలు. ఇంతకుముందు ఆమీనా పేరు విన్నారు, ఇది అమీనా కాబట్టి రెండు డిఫరెన్స్ ఉంది. అమీనా పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు, చాలా మంచి అర్థం ఉందండి. మరియు నెంబర్ 17 పేరు వచ్చేసి అబీహా. అబీహా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి జ్ఞానవంతురాలు కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 18 పేరు వచ్చేసి అఫీఫా. అఫీఫా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పవిత్రమైన అమ్మాయి మరియు సహాబీ పేరు కాబట్టి చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 19 పేరు వచ్చేసి ఆరిఫా. ఆరిఫా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి తెలుసుకునే అమ్మాయి, అల్లాహ్ను గుర్తించే అమ్మాయి కాబట్టి చాలా మంచి పేరండి, బాబర్కత్ గల పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 20 పేరు వచ్చేసి ఆయిజా. ఆయిజా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి రక్షణ పొందే అమ్మాయి, అల్లాహ్ యొక్క రక్షణ పొందే అమ్మాయి కాబట్టి చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 21 పేరు వచ్చేసి అర్వా. అర్వా. ఇది సహాబీ పేరు అండి కాబట్టి చాలా బాబర్కత్ గల పేరు, చాలా అరుదైన పేరు కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 22 పేరు వచ్చేసి ఆకిలా. ఆకిలా. ఈ పేరు అర్థం వచ్చేసి తెలివైన అమ్మాయి కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 23 పేరు వచ్చేసి అబీరా. అబీరా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సువాసన. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. నెంబర్ 24 పేరు వచ్చేసి ఆబిదా. ఆబిదా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఇబాదత్ చేసే అమ్మాయి, అంటే అల్లా యొక్క ఆరాధన చేసే అమ్మాయి కాబట్టి చాలా మంచి అర్థం ఉందండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చండి. మరియు నెంబర్ 25 పేరు వచ్చేసి ఆదిలా. ఆదిలా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి న్యాయం చేసే అమ్మాయి అని అర్థం వస్తుందండి కాబట్టి చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 26 పేరు వచ్చేసి అతూఫా.
అతూఫా. ఈ పేరుకు అర్థం వచ్చేసి దయగల అమ్మాయి. ఈ పేరు కూడా చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 27 పేరు వచ్చేసి ఆతిఫా. ఆతిఫా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి దయగల అమ్మాయి మరియు కరుణ చూపే అమ్మాయి అనే అర్థాలు వస్తాయండి. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 28 పేరు వచ్చేసి అమ్రా. అమ్రా. ఈ పేరు సహాబీ పేరు అండి. బాబర్కత్ గల పేరు, అల్లాహ్కు నచ్చిన పేరు కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 29 పేరు వచ్చేసి అసీలా. అసీలా. ఈ పేరు కూడా సహాబీ పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 30 పేరు వచ్చేసి అనీకా. అనీకా. ఈ పేరుకు అర్థం వచ్చేసి ఇష్టమైన అమ్మాయి మరియు సహాబీ పేరు అండి. కాబట్టి చాలా మంచి పేరండి, బాబర్కత్ గల పేరు కాబట్టి ఈ పేర్లు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. అయితే ఇవండి మొత్తం 30 పేర్లు, ఆడపిల్లల పేర్లు ఏ అక్షరం పైన. ఇందులో మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు మీ అమ్మాయికి పెట్టవచ్చు బేషరతుగా. ఈ పేర్లన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మరి ఒకవేళ మీకు వేరే పేర్ల యొక్క అర్థాలు మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను ఆ అర్థం యొక్క వివరణ ఇస్తాను. మరియు మీకు ఏదైనా అక్షరం మీద పేర్లు కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను మీ యొక్క ప్రశ్నకు జవాబిస్తాను. మరియు ఈ video నచ్చితే వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.